నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కలేదు. ఏమైనా మాట్లాడతా, ఏమైనా చేస్తా, తిమ్మిని బమ్మి చేస్తా, బమ్మిని తిమ్మి చేస్తా. క్యారెక్టర్ ఆర్టిస్ట్కు పనికి రానోడికి హీరో వేషం వేయిస్తా, సైడ్ యాక్టర్గా సరిపని వాళ్ళకి ఏకంగా హీరోయిన్ ఛాన్స్ ఇస్తా. ఇది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీరు. ఇండియా టారిఫ్స్ విధిస్తుందంటూ గగ్గోలు పెడుతూ తాజాగా పాతిక శాతం వడ్డించిన ట్రంప్ ఇప్పుడు ఇండియాపై అక్కసుతో పాకిస్తాన్లో చమురు ఉత్పత్తి చేస్తారంటున్నాడు. పిండి ఉంటే కదా రొట్టె చేసేది, కానీ ట్రంప్ మాత్రం పిండి లేకుండా కూడా రొట్టెలు చేస్తానంటూ ఓవర్ యాక్షన్ చేసేస్తున్నాడు.
పాకిస్తాన్ చమురు రంగం వాస్తవంగా చూస్తే నిల్వలు తక్కువ, ఉత్పత్తి తక్కువ, శుద్ధి సామర్థ్యం పరిమితం, పెట్టుబడులకు భరోసా లేకపోవడం వంటి సమస్యలున్నాయి. కానీ ట్రంప్ మాత్రం పాకిస్తాన్ రాత మార్చేస్తున్నాడంటున్నాడు. పాకిస్తాన్లో భారీ చమురు నిల్వలను అభివృద్ధి చేయడానికి, అన్వేషించడానికి అమెరికా ఒక ఒప్పందంపై సంతకం చేసిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియా పోస్టులో చెప్పినప్పటికీ పొరుగు దేశం చాలా పరిమితమైన చమురు, గ్యాసు నిల్వలను కలిగి ఉంది. దిగుమతుల ద్వారా దాని అవసరాలలో ఎనభై ఐదు శాతం సమకూర్చుకుంటుంది. వరల్డ్ మీటర్ డేటా ప్రకారం పాకిస్తాన్ రెండు వేల పదహారు నాటికి మూడు వందల యాభై మూడు పాయింట్ ఐదు మిలియన్ బ్యారెళ్ల చమురు నిల్వను కలిగి ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా యాభై రెండవ స్థానంలో ఉంది. ప్రపంచంలోని మొత్తం నిల్వలలో కేవలం సున్నా పాయింట్ సున్నా రెండు ఒకటి శాతం చమురు నిల్వలు పాకిస్తాన్ భూభాగంలో ఉన్నాయి. వరల్డ్ మీటర్ డేటా ప్రకారం రోజుకు పాకిస్తాన్ సుమారుగా ఐదు లక్షల యాభై ఆరు వేల బ్యారెళ్ల చమురును వినియోగిస్తుంది. ప్రస్తుతం పాకిస్తాన్ వాడే చమురు లెక్క ఆ దేశంలో ఉన్న నిల్వలు రెండు సంవత్సరాల డిమాండ్ను మాత్రమే తీర్చగలవు. పాకిస్తాన్ రోజువారీ చమురు ఉత్పత్తి డెబ్బై వేల నుంచి ఎనభై వేల బ్యారెళ్లు. ఇది దాని వినియోగంలో కేవలం పదిహేను నుంచి ఇరవై శాతం మాత్రమే. పాకిస్తాన్లో ప్రస్తుతం పెట్రోల్ ధర లీటరుకు రెండు వందల డెబ్బై రెండు పాయింట్ ఒకటి ఐదుగా ఉందని, హైస్పీడ్ డీజిల్ ధర లీటరుకు రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ మూడు ఐదుగా ఉంది. ఇది భారతదేశంలో ఈ ఇంధనాల ధరల కంటే దాదాపు రెండు రెట్లు ఎక్కువని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అధికారి ఒకరు లెక్క వివరించారు. ప్రస్తుతం పాకిస్తాన్లో చమురు ధరలు ప్రపంచంలోనే అత్యధిక ధరలలో ఒకటి అని విమర్శలున్నాయి. ఎనభై ఐదు శాతానికి పైగా దిగుమతుల కారణంగా అధిక స్థాయిలో ఆధారపడుతుంది. పాకిస్తాన్లో చమురు అన్వేషణ కోసం చేసే ప్రయత్నాల సఫలమవుతుంది చాలా చాలా తక్కువని అక్కడి గణాంకాలు చెబుతున్నాయి. రాజకీయ, ఆర్థిక, భద్రతా సమస్యలు పెట్టుబడిదారులకు ప్రధాన ఆందోళన కలిగిస్తున్నాయి. పాకిస్తాన్లో శుద్ధి సామర్థ్యం కూడా పరిమితమని ఇండియన్ ఆయిల్ అధికారి తెలిపారు. కొన్ని ఆఫ్షోర్ షేల్ ఆయిల్ అన్వేషణ సామర్థ్యం ముఖ్యంగా బలూచిస్తాన్, కరాచీ సమీపంలో మాత్రమే ఉంది. కానీ ఫలితాలు ఇప్పటివరకు అసంపూర్ణంగా లేదా వాణిజ్యపరంగా లాభదాయకంగా లేవని తెలుస్తుంది. ట్రూత్ సోషల్లో ట్రంప్ పాకిస్తాన్తో చమురు నిల్వల అభివృద్ధి, అన్వేషణకు సహాయం చేయడానికి ఒక ఒప్పందాన్ని ప్రకటించాడు. తాము పాకిస్తాన్తో ఒక ఒప్పందం చేసుకున్నామని, దీని ద్వారా పాకిస్తాన్, అమెరికా భారీ చమురు నిల్వలను అభివృద్ధి చేయడంతో కలిసి పనిచేస్తాయని, త్వరలోనే భాగస్వామ్యానికి నాయకత్వం వహించే చమురు కంపెనీని ఎంచుకుంటామని తెలిపాడు. ఎవరికి తెలుసు, బహుశా ఏదో ఒకరోజు భారతదేశానికి పాకిస్తాన్ చమురును అమ్మవచ్చంటూ ట్రంప్ జోక్ వేశాడు. ఒకవేళ ఈ ఒప్పందం కార్యరూపం దాల్చినా ఫలితాలు అందుబాటులోకి రావడానికి సంవత్సరాలు పడతాయి. అంతకుముందే ఆర్థికంగా, రాజకీయంగా పాకిస్తాన్ ఏ స్థితిలో ఉంటుంది అనేది అసలు ప్రశ్న. ట్రంప్ మాటల చమురు పంపుకి భూమిలో చమురు చేసే ఆధారాలే లేనప్పుడు భారత్కి ఎగుమతి చేస్తామన్న వాగ్దానం నిజానికి వ్యంగ్యానికి మాత్రమే సరిపోతుంది. ఇది Trump style trade plus tactics మోడల్కు ఉదాహరణ మాత్రమే.